ప్రారంభ ప్రార్థన చేసుకుంటాము. ఆశీర్వాదములకు కారణభూతుడువైన నా ప్రభువా, మహాగణుడు, మహోన్నతుడా, సర్వాధికారి, ఘనమైన నా రాజా, ఘనపరచబడుతున్న నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. మరొక దినమునకు ప్రభువా ఆయుష్నిచ్చి నడిపించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున ప్రభువా లైవ్ ద్వారా తండ్రి అనేకులతో ప్రభువా నీ దాసుని ద్వారా వాక్యము చేత మీరు మాతో మాట్లాడమని వేడుచుంటున్నాము నాయన. ఈ దినమున తండ్రి లైవ్ ఎదుటికి నీ ప్రియ బిడ్డలను ప్రతి ఒక్కరిని ప్రభువా తీసుకొని రండి తండ్రి. మరి నీ దాసుని నీ సిలువ సాటున మరుగుపరిచి తండ్రి మరి అంగీకరించు అంశమును బట్టి మీరు ప్రభువా మాతో స్పష్టంగా మాట్లాడుతురండి. మా యొక్క జీవితాలను మేము నాయనా సరి చేసుకొని నీ చిత్త ప్రకారము ప్రభువా జీవించుటకు మాకు నేర్పించుము నాయన. ఈ దినమంతయు కూడా నీ వాక్యము, నీ కాపుదల, నీ భద్రత మాతో కూడా ఉంచండి. సరైనటువంటి యొక్క రీతిలో, సరైనటువంటి యొక్క మార్గములో మేము నడిపించబడులాగున సహాయము చేయండి. నా నోట నీ మాటలను ఉంచి నీ ఆత్మ చేత నన్ను అభిషేకించి బలపరచుము. నీకే మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ కరెంటును కూడా నీ స్వాధీనంలో చేసుకునండి. మంచి వాతావరణం మాకు అనుగ్రహించమని, వినగలిగే చెవులు, గ్రహించే మనస్సు నీ బిడ్డలకు, నాకు, మాకు ప్రభు అందరికీ అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. మన యొక్క ఈ దినము మన యొక్క అంశము అంగీకరించు అనే అంశమును బట్టి మనము కొన్ని మాటలు పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి చదువుకుంటాము. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 33వ వచనము మనము చదువుకుంటాము. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 33వ వచనము చదువుకుంటాము. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. ఈ యొక్క సామెతలు భక్తుడైన సొలొమోను రచించిన జ్ఞాన గ్రంథము. తండ్రి కుమారునికి చెప్పిన మాటలు ఇక్కడ ఉంటాయి. తండ్రి తన కుమారునికి ఏ విధంగానైతే బోధిస్తాడో, చెబుతాడో, కుమారుడా నా మాటలు జాగ్రత్తగా నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకొనిన ఎడలా అని మాటలు, జ్ఞానము ఇక్కడ అంతా జ్ఞానమును బట్టి తన తండ్రి తన యొక్క కుమారునికి ఎట్లా జ్ఞానం కలిగిన మాటలు చెబుతాడో అదే విధముగా సామెతలు గ్రంథం అంతటిలోనూ కూడా మన తండ్రి అయిన దేవుడు కుమారులమైనటువంటి యొక్క మనకు తన యొక్క పరలోకపు యొక్క జ్ఞానమును బోధించుచు తెలియపరుస్తూ ఉంటున్నాడు. అంగీకరించు అనే మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథములో 35 సార్లు రాయబడి ఉంటా ఉంది. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. ఎవరమైనను కూడా సురక్షితముగా జీవించాలి, క్షేమముగా జీవించాలి, ఎటువంటి ఉడుకుదుడుకులు ఉండకూడదు, ఎటువంటి యొక్క మరి కష్టాలు రాకూడదు, శ్రమలు రాకూడదు అనే ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఈ పెందలకడ సమయములో మరి సురక్షితముగా నివసించాలంటే కేవలము ఆయన ఉపదేశము ఎవరైతే అంగీకరించుతారో వారు సురక్షితముగా జీవిస్తారు. కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా జీవిస్తారండి. ఇది మనకు దేవుడు తన యొక్క ఉపదేశమును మనకు అంగీకరించమని, తన యొక్క మాటలు వినమని, నా యొక్క ఉపదేశము అంగీకరించువాడు ఎవడైనను సురక్షితముగా ఉంటాడు. వాడు కీడు వచ్చునన్న భయము ఉండదు, నెమ్మదిగా ఉంటాడు, నెమ్మది. ఆ విధంగా ప్రియులారా, నువ్వు సురక్షితముగా ఉండాలని, నువ్వు ఉండాలని, ఎటువంటి యొక్క భయము లేకోకుండా ఉండాలని యెహోవా దేవుడు కోరుచూ ఉంటున్నాడు. 10వ అధ్యాయము 8వ వచనము, సామెతల గ్రంథం 10వ అధ్యాయము 8వ వచనము.
జ్ఞానచిత్తుడు ఉపదేశము అంగీకరించును. జ్ఞానచిత్తుడు ఉపదేశము అంగీకరిస్తాడు. జ్ఞానము లేనటువంటి వాడు నశించిపోతాడంట. దేవుని యొక్క మాటలు పనికి మాలిన వదురుబోతుకు దేవుని యొక్క మాటలు అంగీకరించాడంట. ఈ విధంగా మనము చూస్తే యథార్థతను కలిగిస్తాయి దేవుని యొక్క ఉపదేశము. మనము యథార్థత కలిగి జీవించాలంటే ఆయన ఉపదేశము మనకు ఎంతో మరి ఉపయోగకరంగా ఉంటున్నాయి ఆయన యొక్క మాటలు. యోహాను సువార్త 3వ అధ్యాయము 11వ వచనము. అంగీకరించలేనటువంటి వారిని బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు మరి ఆయన తెలియపరుస్తున్నటువంటి యొక్క మాటలు యోహాను సువార్త 3వ అధ్యాయము 11వ వచనము. 3వ అధ్యాయము 11వ వచనము. మేము ఎరిగిన సంగతియే చెప్పుచున్నాము, చూచిన దానికే సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము మీరు అంగీకరింపరని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభువైన యేసు క్రీస్తు వారు తనను బట్టి చెబుతూ ఉన్నటువంటి యొక్క సాక్ష్యము శాస్త్రులు, పరిసయ్యులు, సదుకయులు అంగీకరించట్లేదు. వారికి భూ సంబంధమైనటువంటి యొక్క వాటిని చెబితే చెవి పెడతారు గాని, అయితే పరలోక సంబంధమైన ఉపదేశమును వారికి చెప్పగా ఎవరును కూడా వినట్లేదండి. యేసు ప్రభు ఉన్న కాలములో తండ్రిని గురించి, పరలోక రాజ్యమును గురించి తనకు తానుగా మరి ప్రభువైన యేసు వారు ఎలాంటి వారో, దేని కొరక ఈ లోకమునకు వచ్చాడో, దేనిని చేయబోతూ ఉంటున్నాడో, దేనిని నెరవేర్చుటకు వచ్చాడో, ఇవన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు జనము మధ్య ఉండి చెబుతూ ఉండగా ఆయన ఉపదేశము అంగీకరించక వారు ఎన్నో విధాలుగా పెడిచెవి పెట్టి చివరికి నష్టము తెచ్చుకున్నటువంటి వారుగా మనము చూస్తూ ఉంటున్నాం. నాశనం అయిపోయారు చివరికి ఆయన ఉపదేశం అంగీకరించని వారు. అదే 3వ అధ్యాయము యోహాను సువార్త 32వ వచనము.
30వ వచనము. తాను కన్న వాటిని గూర్చియు విన్న వాటిని గూర్చియు సాక్ష్యమిచ్చును. ఆయన సాక్ష్యము ఎవడును అంగీకరింపడు. ఆయన సాక్ష్యము ఎవరును కూడా అంగీకరించట్లేదండి. ఇప్పుడు మరి ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్న సమయంలో ఆయన ఎన్నో విధాలుగా వారికి ఆత్మీయమైన సత్యాలు బోధిస్తూ వచ్చాడు. ఎవరును కూడా అంగీకరించట్లేదు. మరి నీవు నేను మనమందరమునైతే కూడా యేసు ప్రభును మనము కనులారా చూడకపోయినా దేవుని యొక్క వాక్యము మనము చదివి విని నీవు నేను మనము నా రక్షకుడు నా ప్రభువైన యేసుక్రీస్తు వారు సజీవుడుగా తిరిగి లేచినటువంటి యొక్క నా ప్రభువు నన్ను విమోచించుటకై వచ్చాడని మనము ఆయన యొక్క ఉపదేశమును అంగీకరించి ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి మనము ప్రతిదినము ప్రతి క్షణము దేవుని యొక్క వాక్యము వినటానికి ఆయన సన్నిధిని ప్రేమిస్తూ ఉంటున్నాము గనుక ధన్యులము ప్రియులారా. ఆనాడు కాలంలో వారు ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయనను కనులారా చూసి ఆయన ఉపదేశించేటువంటి యొక్క మాటలను వారు చెవులారా వారు గ్రహించలేక అంగీకరించట్లేదు. అందుకే వారు నాశనమైపోయారనేటువంటిది మనము చూస్తాం. ఇక్కడ యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనము, 14వ అధ్యాయం 21వ వచనము. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకొందునని చెప్పెను. ఇక్కడ ఆయన ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు అంటున్నాడు. ఆయనను ఏ రకంగా ప్రేమించగలవు అంటే ఆయన ఆజ్ఞలను ఎవరైతే అంగీకరించి వాటి ప్రకారము జీవిస్తాడో, వాటి ప్రకారము నడుచుకుంటాడో, అంటే దేవుని యొక్క చిత్తం, ఆయన ఇష్ట ప్రకారము జీవించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విధంగా చెబుతూ ఉంటున్నాడో ఆయన యొక్క ఆజ్ఞలను అంగీకరించి నాకు ఒప్పందమే. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి ఒక ప్రతి ఒక్క మాట సత్యము. ఆయన ఈ రకంగా ఉండమంటున్నాడు. ఆయన ఏదైతే నాకు ఆజ్ఞాపించాడో దానికి కట్టుబాటుగా ఉంటాను. దానిని మించి నేను మీరి నేను ఏది కూడా చేయను. నా ప్రభు యొక్క ఆజ్ఞల ప్రకారము నేను వాటిని అంగీకరించి నేను గైకొనుచు ఉంటున్నాను. మితిమీరి ఎక్కడికి నేను హద్దు మీరి నేను ఏది కూడా చేయను. అది ఒక ఒప్పందం. ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా జీవించున్నానంటే ఆయన యొక్క హద్దుబాటులో, ఆయన మనకు ఏదైతే హద్దు నియమించాడో దానిని పాటించటము, దేవుడు ఏదైతే మనకు చెబుతూ ఉంటున్నాడో తప్పకుండా మనము వాటిని అంగీకరించి తప్పకుండా గైకొని ఆయన చెప్పిన ప్రకారమే జీవించటము. అప్పుడు ఆ వ్యక్తి సురక్షితముగా ఏ కీడు వచ్చినను కూడా భయము లేకుండా నెమ్మదిగా జీవించగలడు. అలాంటి వ్యక్తి ఆయనను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రిని కూడా ప్రేమించుతూ ఉంటున్నాడు. వానిని నన్ను కనుపరుచుకొందును. ఎవరైతే ప్రభు యొక్క ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని ఆయన చెప్పిన ప్రకారము జీవించువాడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూస్తారు. నేను అలాంటి వారికి కనుపరుచుకొందును అంటూ ఉన్నాడు. 17వ అధ్యాయము 7వ వచనము, యోహాను సువార్త 17వ అధ్యాయము 7వ వచనము చదువుకుంటాము. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను, వారా మాటలను అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చి నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి. చూడండి, తన యొక్క శిష్యులు, ఆయనను వెంబడించినటువంటి శిష్యులు, ఇంకా మరి జన సమూహం ఆయనను వెంబడించినటువంటి వారిలో ఇంకా కొంతమంది ఆయన యొక్క మాటలు విని అంగీకరించి మరి ఆయన పరలోకము నుండి వచ్చాడని నిజముగా ఎరిగి ఉంటున్నారు. తండ్రి ఎదుటి నుంచి వచ్చాడు, ఆయన ఈ లోక రక్షకుడుగా వచ్చాడని నమ్మి ఉంటా ఉన్నారు.
అలాంటి వారి కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుట లేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. ఇప్పుడు ఈ దినమున రక్షించబడినటువంటి యొక్క నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకై ఆయన విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. రక్షణ కవచమును ధరించుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి యొక్క ప్రకారము నడవగలిగినటువంటి వాడు మరి జీవము కలవాడు. తండ్రిని కుమారుని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆయన హద్దుబాటుల్లో ఎవరైతే ఆయన ఉపదేశమును విని, ఆయన మాటలు గైకొని, ఆయన ఆజ్ఞలకు లోబడి ఎవరైతే జీవిస్తారో వారు సురక్షితముగా నివసిస్తారు, నెమ్మది కలిగి ఎటువంటి యొక్క భయము లేకుండా క్షేమముగా ఉంటారు. దేవుని యొక్క మాట వినుకోకుండా ఉండేటువంటి వారికి భయము, వ్యసనము, దిగులు, కన్నీరు, వేదన ఇవన్నీ కూడా మరి ఉంటాయండి. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 15వ వచనము. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 15వ వచనము. మూర్ఖుని మార్గము వాని దృష్టికి సరి అయినది, జ్ఞానము గలవాడు ఆలోచన అంగీకరించును. జ్ఞానము కలిగిన వాడు ఆలోచన అంగీకరించును. మనుషుని యొక్క ఆలోచనలు, నువ్వు ఎంత ఆలోచన చేసినను కూడా తెలుపు వెంట్రుకను నలుపు చేసుకునలేవు, నలుపు వెంట్రుకను తెలుపు చేసుకునలేవు. మరి నీ యొక్క మరి ఎత్తును కూడా ఒక మూరెడు ఎక్కువ చేసుకొనలేవు. అయితే దేవుని యొక్క ఆలోచనలు మనిషినికి ఎంతో ఉపయోగకరముగా ఉంటా ఉన్నాయి. మనము చేసేటువంటి యొక్క ప్రతిదీ దేవుని ఆలోచన ద్వారా, దేవునిని ఆ యొక్క ఆలోచన అడిగి మనము ఏది చేసినను కూడా అది క్షేమకరముగా మన యొక్క పని కూడా ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఆ విధంగా 15వ అధ్యాయం 29వ వచనము, సామెతల గ్రంథం 15వ అధ్యాయము 29వ వచనము మనము చదువుకుంటాము.
భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఉపదేశము అంగీకరించువాడు, ఆయన యొక్క ఆజ్ఞలను గైకుని వాటి చొప్పున జీవించువాడి యొక్క ప్రార్థన ఆయన అంగీకరిస్తాడట. అంగీకరించి దేవుడు. నీవు ఎప్పుడైతే దేవుని యొక్క ఉపదేశమును మాటలను నీవు అంగీకరించుదువో ఆయన మన పట్ల కూడా మనము చేసినటువంటి యొక్క ప్రార్థనను కూడా ఆయన విని అంగీకరిస్తాడు, స్వీకరిస్తాడు. మొట్టమొదట మనము ఆయన యొక్క మాటలను మనము స్వీకరించాలి. ఆయన యొక్క అడుగుజాడుల్లో మనము నడవాలి. ఆయన చిత్తమునకు లోబడి జీవించే వ్యక్తి యొక్క ప్రార్థన ఆయన అంగీకరించే దేవుడు. భక్తిహీనులకు దేవుడు దూరస్తుడంటండి. ఎంత చెప్పినను కూడా వినకోకుండా వారి వారి యొక్క ఆలోచనల ద్వారా, వారి యొక్క తలంపుల ద్వారా బైబిల్లో మరి దేవుడు చెప్పకూడనటువంటి వాటిని పాటించుచు, ఇష్టం వచ్చినట్టు లోకములో జీవించుచు, అలాంటి వారు ఎంత ప్రార్థన చేసినను కూడా వారి ప్రార్థన అంగీకరించడు, ఆలకించడు. అలాంటి వారికి ఆయన దూరస్తుడట భక్తిహీనులకు. భక్తి ఉందని చెప్పుకుంటూ భక్తిహీనముగా పనికి మాలినటువంటి యొక్క పనులు చేస్తూ ఉంటారు. మళ్ళా ప్రభువా ప్రభువా అంటా ఉంటారు. అన్నీ కూడా నేను చేసేటువంటిది సరైనటువంటిది తనకు తానుగా అనుకోకూడదు. నేను ఎట్లా జీవిస్తూ ఉన్నా, నా దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించి ఆలకించి వాటిని ప్రేమిస్తూ ఉన్నానా, నా ప్రభు యొక్క ఆజ్ఞలను పాటిస్తూ ఉన్నానా, నేను నా ప్రభు చిత్త ప్రకారము నేను జీవిస్తూ ఉంటున్నానా, జీవించట్లేదా అని ఎవరికి వారే పరీక్షించుకోవాలి. ఆలోచన లేకయే మూర్ఖ స్వభావముతో వారు ఎంత తప్పులు చేసినను కూడా, ఇది నువ్వు చేసినటువంటిది ఇది తప్పు, దేవునికి సరైనటువంటి యొక్క మార్గములో నీవు లేవు, దేవుని యొక్క ఉపదేశము నువ్వు ఆలకించట్లేదు, అంగీకరించట్లేదు, ఇది దేవుని చిత్తము కాదు అని అలాంటి వారికి చెప్పితే జ్ఞానము లేనటువంటి వారు కొట్లాడే స్వభావము, లోబడే తత్వము కాదు. అలాంటి వారికి యెహోవా దూరస్తుడు అని అంటే. 19వ అధ్యాయము 20వ వచనం, సామెతల గ్రంథం 19వ అధ్యాయము 20వ వచనము. నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము. ఎవరికైతే నాకు జ్ఞానము లేదు, నేను దేవుని యొక్క వాక్యము అర్థము చేసుకొనలేక ఉంటున్నాను అని చాలా మంది అంటా ఉంటారు. మరి నాకు చదువు లేదు, బైబిల్ చదవాలనుకుంటే నాకు చదువు రాదు అని అంటా ఉంటారు. నువ్వు ముందు జ్ఞానము సంపాదించుకోవాలి అని అంటే ఉపదేశము ఆలకించాలి, అంగీకరించాలి, వినాలి. ఉపదేశము, దేవుడు చెప్పినటువంటి ఒక మాటలు నువ్వు పెడచెవిన పెట్టకుండా వాటిని వినిన దానిని బట్టి మనము ముందుకు సాగిపోవాలి, నడుచుకోవాలి. దైవజనులు దేవుని యొక్క మాటలు చెబుతూ ఉండగా వాటిని ఆలకించి అంగీకరించి వాటి చొప్పున జ్ఞానముతో మనము నడవాలి. మన యొక్క కుటుంబాన్ని దేవుని యొక్క వాక్యముతో కట్టుకోవాలి. మన కుటుంబం అంతయు కూడా దేవుని యొక్క జ్ఞానముతో నింపబడాలి. మన కుటుంబం అంతయు కూడా దేవుని యొక్క ఆత్మతో నింపబడాలి. మన కుటుంబం అంతయు కూడా దేవుని యొక్క చిత్తమునకు లోబడి జీవించాలి. మన కుటుంబంలో ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, అన్ని విధాలుగా మనము సంఘ సహవాసము, ప్రభుతో మనము ఎప్పటికీ కూడా ఎడతెగకుండా ప్రభుతో మనము సాంగత్యము కలిగి ఉన్నప్పుడే నీవు నెమ్మది, నీకు మరి సమాధానము, నువ్వు సురక్షితముగా నీ కుటుంబము ఆశీర్వాదకరముగా ఉంటుంది. దేవునితో ఎప్పుడైతే నువ్వు మరి తెగదెంపులు చేసుకుంటావో, దేవుని యొక్క మాట అంగీకరించలేదో, దేవుని మాట ఆలకించలేదో, దేవుని యొక్క చిత్త ప్రకారము నీవు ఉండట్లేదో, ఆ కుటుంబం కూడా మరి అదే విధంగా సురక్షితముగా ఉండదు. ప్రతిదినము భయం భయము, మరి ఎన్నో ఆలోచనలు, ఎన్నో విధాలుగా కీడు వచ్చినను కూడా భయము చెందుతూ ఉంటారు. అర్థము కానిటువంటి ఒక పరిస్థితి, ఏమి చేయాలనో తోచలేనటువంటి ఒక పరిస్థితి, చివరికి ఏమి చేయలేక బ్రతకలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటున్నారు. ఎంత విచారకరమండి.
దేవునితో నీవు సంబంధం కలిగి ఉన్నప్పుడు దేవుడు నీతో ఏం మాట్లాడుతూ ఉంటున్నాడో దానిని ఆలకించి, దానిని అంగీకరించి, దేవుని యొక్క మాటలను హత్తుకొని, ఆయన యొక్క మాటలను, ఆయన యొక్క శాసనములను, ఆయన యొక్క ఆజ్ఞలను నువ్వు ప్రేమించి, లోబడి, అంగీకరించి, గైకొని వాటి చొప్పున ఎవరైతే జీవిస్తారో అలాంటి వారు కీడు వచ్చినను కూడా సురక్షితముగా ఉంటారు. ఆయన రెక్కల క్రింద నీవు సురక్షితముగా, ఆశీర్వాదకరముగా, ఇతరులు భయభ్రాంతులు చెందుతున్నటువంటి వారు, మరి జీవితం మీద విరక్తి పుట్టినటువంటి వారికి నీవు దేవుని యొక్క ఉపదేశము ఎప్పుడైతే నీవు అంగీకరించుతావో, ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే నీవు ప్రేమిస్తావో, భయము కలిగినటువంటి వారికి ఈ లోకములో మరి ఏ క్షేమంగా జీవించలేనటువంటి వారికి నువ్వు ఒక ధైర్యాన్ని ఇచ్చే వ్యక్తివుగా ఉంటావు. ప్రభువైన యేసుక్రీస్తు వారి ఎదురికి వచ్చిన తర్వాత ఆయన ధైర్యం ఇచ్చే దేవుడు, నీవు ఎట్లా ఉండాలనో నీకు తెలియపరిచే దేవుడు. ఆయన గాయపడిన హస్తాలతో ఆశీర్వాదించి మనలను బలపరిచేటువంటి ఒక దేవుడై ఉంటున్నాడండి. మనం ఈ లోకమునకు ఉప్పై ఉంటున్నాం. ఉప్పు లేనిది ఏ యొక్క మనము చేసుకునేటువంటి యొక్క తిను వంటల ఆహారం తినలేము, రుచికరంగా ఉండవు. ఉప్పు లేనట్లయితే ఏది కూడా ఎవరును కూడా తినలేరు, ఆ యొక్క వంటలు కూడా రుచి అనిపించవు. ఈ లోకమునకు మనం ఉప్పులాగా ఉండాలి. రుచికరమైనటువంటి ఒక మాటలు, దేవుని యొక్క మాటలు, మంచి మాటలే, మంచి ఉపదేశమే ఇతరులకు చెప్పేటువంటి వారముగా ఉండాలి. ఆ విధంగా మనమందరమును కూడా ఒక తీర్మానము చేసుకోవాలి. అంగీకరించు. ఈ పెందలకడ సమయములో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుచూ ఉంటున్నాడు. నా ఉపదేశమును అంగీకరించు, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా జీవించును అంటూ, ఆ విధంగా ప్రభు మనకు ఈ విధంగా మనకు సహాయము చేయునుగాక. రండి, చివరి ప్రార్థన చేసుకుంటాము. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, జీవంగల ప్రభువా, నీ ప్రశస్తమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం.
మహాగణుడు, మహోన్నతుడు ప్రభా, ఇంతవరకు మాకు ఇచ్చినటువంటి యొక్క చక్కటి సందేశం బట్టి నీకు వందనాలు నాయన. అంగీకరించుము, నీ ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా జీవించును, కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండునని ప్రభా సామెతల గ్రంథములో ఇంతవరకు మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన విధానం బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఏ ఏ యొక్క లేఖనముల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వచ్చావో ప్రభా, మరి నాయన లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క నీ ప్రియబిడ్డలు ప్రతి ఒక్కరూ నీ యొక్క ఉపదేశమును ఆలకించి వారి యొక్క హృదయాల్లో భద్రపరుచుకొని ప్రభా నిన్ను ప్రేమించేవారుగా, నిన్ను సేవించేవారుగా, ప్రభా నిన్ను హత్తుకొని ఉండేటువంటి వారుగా, నీ ఆజ్ఞలను పాటించుచు వాటిని అంగీకరించి ప్రభా నిన్ను సేవించేవారుగా నాయన నీ ప్రియబిడ్డలను ప్రతి ఒక్కరిని ఆశీర్వాదించుము దేవా. మరి ప్రభా, మరి ఇంకా ఎవరెవరైతే లైవ్ ముందుకు వచ్చి వినలేదో వారికి అందరికీ కూడా ప్రభా ఈ యొక్క వీడియో నాయన అందరికీ ఆ వెలుటకును ప్రతి ఒక్కరూ మరి ప్రభా ఈ వీడియోలో మరి నాయన నీవు మాట్లాడినటువంటి యొక్క ప్రతి ఒక్క మాటను నీరు కట్టి ఫలింపచేయండి. ప్రతి ఒక్కరు వినగలుగునట్టును సహాయము చేయండి. దేవానికి స్తోత్రాలు. మాకు ఈ కొద్దిపాటి సమయాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ దినమంతయు కూడా ప్రభా నీ కాపుదల, నీ భద్రత మాతో కూడా ఉంచుము నాయన. నీ సన్నిధిని, నీ యొక్క ఆజ్ఞలను మేము పాటించుచు అంగీకరించుచు నీ ఉపదేశమునకు మేము లోబడి నీ చిత్త ప్రకారము జీవించుటకు మాకు నేర్పించుము. దేవానికి స్తోత్రాలు. లైవ్ ద్వారా వీక్షిస్తున్న నీ ప్రియబిడ్డలను ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వాదించుము. వారి యొక్క కుటుంబాల్లో ఉన్నటువంటి యొక్క సమస్యలు ప్రభా, ఏ ఏ సమస్యలు ఉంటున్నాయో ప్రతిదీ నా తండ్రినైనా మీరు తీర్చుము నాయన. నీకే స్తోత్రములు వందనములు చెల్లించు ఉంటున్నాము. మరొక రేపటి దినమునకు మరలా ఈ విధంగా లైవ్ ద్వారా మేము ప్రభా నీ ప్రియబిడ్డలతో కలిసి నీ వాక్యమును పంచుకొనుటకై సహాయము చేయమని మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తుని కృపయు, పరిశుద్ధాత్మని యొక్క సహవాసమును లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క ప్రియా బిడ్డలకును సకల లోక పరిశుద్ధులకందరికీ ఎప్పటికీ ఎల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రైజ్ లార్డ్. ప్రభు చిత్తమైతే మరుసటి దినమున మనం అందరమును కలుసుకుంటాము.